హాయ్ ఫ్రెండ్స్, వీటిని మీరు ఎప్పుడైనా తిన్నారా? వీటిని మేము సద్దివడలు అంటాము. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇవి సద్దలు, వీటిలో కాస్త జీలకర్ర అలాగే ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా పిండిగా చేసుకోవాలి. తర్వాత ఇందులో పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఉప్పు, చెక్క, లవంగాలు, కొబ్బరి వేసుకొని బాగా దంచుకోవాలి పేస్ట్ లాగా. దాంతోపాటు ఒక ఆనియన్, తెల్లగడ్డలు వేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పేస్ట్ని ఈ పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ అయ్యేలా, బాగా పట్టేలా. అదంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత అందులో కాస్త కాస్త వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. బాగా ముద్దగా, ఎక్కువగా పోసుకోకూడదు. ఇలా బాగా ముద్దగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనం వడలు చేసుకుంటాం కదా, అలాగే తట్టుకోవాలి. తట్టుకున్న తర్వాత ఆయిల్లో వేసుకొని ఇలా కాస్త కాలిన తర్వాత తీసుకుంటే మన సద్ది వడలు రెడీ. మీకు ఎప్పుడైనా తిన్నారా వీటిని? తినింటే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే ప్లీజ్ do subscribe.